Hi friends, welcome to నానమ్మ Village వంటలు. ఈరోజు వీడియోలో మనం అయితే బటానీ కర్రీని అయితే చేసుకోబోతున్నాం. చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరు ఎప్పుడు చేయకపోతే అయితే ఒకసారి ఈ విధంగా బటానీ కర్రీని అయితే ట్రై చేయండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. మరి ఈ బఠానీలు అయితే మనకైతే చేను నుంచి డైరెక్ట్గా కోసుకొచ్చేసేసి మనకైతే మార్కెట్లోనైతే అమ్ముతారు. మీకు దగ్గర మార్కెట్లో ఉంటే తెచ్చేసేసి ఒకసారి అయితే తప్పకుండా అయితే ఈ విధంగా బఠానీ కర్రీని అయితే ట్రై చేయండి. మరి ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో చూసిన ప్రతి ఒక్కరు అయితే వీడియోకి అయితే ఒక లైక్ అయితే కొట్టండి. అలాగే మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. బఠానీలు అయితే నేనైతే ముందు క్లిప్లో చూపించిన విధంగా మనం అయితే ఒలుచుకొనేసేసి ఇలా నానబెట్టుకోవాలి. ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. మనం ఈ కర్రీకి అయితే అక్కడక్కడక్కడ మొలకలు వచ్చిన బఠానీలు అయితే చాలా చాలా రుచిగా ఉంటాయి. మీరైతే తేయంగానే ఫ్రిడ్జ్లో 2 రోజులు పెట్టారంటే మనకైతే మొలకొచ్చేస్తాయి బఠానీలు అనేది. ఇప్పుడైతే వాటర్ వచ్చేసేసేసి మనం అయితే స్టవ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. చూసారు కదా, బఠానీలు అయితే ఈ విధంగా అయితే వాటర్ ఉంచేసేసి పక్కన పెట్టేసేయండి. స్టవ్ వెలిగించండి. స్టవ్ వెలిగించేసేసి ఓ బాండి పెట్టేసేయండి. బాండి పెట్టేసేసేసి ఇందులోనే O T spoon జీలకర్రను అయితే వేసేయండి. అలాగే ఓ 2 రెబ్బల కరివేపాకు వేసేయండి. కరివేపాకు జీలకర్ర వేసేసిన తర్వాత ఇందులోనే ఒక 3 ఉల్లిపాయలు అయితే సన్నగా కట్ చేసేసి వేసేయండి. అలాగే ఒక 3 పచ్చిమిరపకాయలు కట్ చేసేసి వేసేసేసి వీటిని అయితే బాగానైతే వేపేసేయండి. ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ అల్లం పేస్ట్ వేసేయండి. వేసేసేసి బాగా కలగలిపేసేయండి. అలాగే ఓ పావు టీ స్పూన్ పసుపు వేసేయండి. వేసేసేసి కలగలిపేసేయండి. కలగలిపేసేసి మూత పెట్టేసేసి ఓ 2 నిమిషాలు అలా వదిలేసేయండి. ఉల్లిపాయలు అయితే ఈ మాత్రం వేగిన తర్వాత ఓ 2 టమాటాలు అయితే సన్నగా కట్ చేసేసి వేసేయండి. వేసేసేసి ఒకసారి బాగానైతే కలిపేసేయండి. కలిపేసేసి మూత పెట్టేసేసి కాస్త టమాటాలని ఉడకనివ్వండి. టమాటాలు కాస్త వేగిన తర్వాత ఇందులోనే ఒక 1.5 టీ స్పూన్ కారం, అలాగే 1 టీ స్పూన్ ధనియం పొడి, అలాగే రుచికి సరిపడానైతే ఉప్పు అయితే వేసేయండి. అలాగే ఒక అర టీ స్పూన్ గరం మసాలా వేసేసేసి ఒకసారి అయితే బాగానైతే కలిపేసేయండి. కలిపేసేసి ఇందులోనే వాటర్ అయితే పోసేయండి. ఒక పావు గ్లాస్, ఒక 50 ml అయితే పోసేయండి. పోసేసేసి ఒకసారి బాగా కలిపేసేసేసి మూత పెట్టేసేసి ఒక 2 నిమిషాలు అలా వదిలేసేయండి. ఇప్పుడు అయితే మనకైతే మసాలాలు వేసుకున్న తర్వాత ఉప్పు కారం అన్నీ వేసుకున్న తర్వాత బఠానీని అయితే ముందుగానే ఒలిచి నానబెట్టుకున్న బఠానీని ఇందులో వేసేయండి. వేసేసేసి ఒకసారి కలిపేసేసేసి మూత పెట్టేసేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే మనకైతే బఠానీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈలోపు మరి బఠానీలు ఉడికేలోపు లైక్ కొట్టకపోతే లైక్ కొట్టేసేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఒక 5 నిమిషాల తర్వాత తీసేసేసి బాగా ఎసరిగిన అడగంటేస్తుంది. కాస్త ఒకసారి అలా అలా కలిపేసేయండి. కలిపేసేసి ఇందులోనే 1 టీ స్పూన్ కొబ్బరి పొడి వేస్తున్నాను నేను.
అలాగే ఒక చిటికెడంతా కస్తూరి మేతి వేస్తున్నాను. ఉంటే వేసేయండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. వేసేసేసి ఒకసారి బాగా కలగలిపేసేసేయండి. కలగలిపేసేసేసి ఒకే ఒక నిమిషం మనం మూత పెట్టేసేసి అలా వదిలేస్తే మనకైతే బఠానీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఒక్క నిమిషం తర్వాత అలా మూత తీసేయండి. ఒక్కసారి అలా కలిపేసేయండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. మనకు చపాతీలోకి కానీ, అన్నంలోకి కానీ, అలాగే రొట్టెల్లోకి కానీ, అలాగే మీరు మామూలుగా ఏమైనా బ్రెడ్ తెచ్చుకొని తిన్నా కానీ బఠానీ కర్రీ అనేది చాలా చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడు ట్రై చేయకపోతే అయితే ఒకసారి అయితే ఈ విధంగా అయితే బఠానీ కర్రీని అయితే ట్రై చేయండి. మరి ఈ బఠానీ కర్రీ రెసిపీ మీకు ఎలా అనిపించిందో వీడియోకి అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే మరెన్నో రుచికరమైన వంటల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇప్పుడైతే.